కేరళలోని కన్నూరు జిల్లా పదనొక్కూరు గ్రామ సర్పంచ్ స్థానిక పోలీసులకు ఒక ఫిర్యాదు చేశాడు. అది కూడా రహస్యంగా. తమ ఊరిలో ఒక ఇంట్లో వరుసగా ముగ్గురు అనుమానాస్పద స్థితిలో చనిపోయారు. అలాగే మా గ్రామంలో ఒక వృద్ధుడు కూడా వాంతులు విరేచనాలతో చనిపోయాడు. ఏం జరుగుతుందో నాకు తెలియడం లేదు. నేను మీ దృష్టికి తీసుకొస్తున్నాను, ఒకసారి విచారణ జరపమని కోరాడు. వెంటనే సిఐ ఆ గ్రామానికి చేరుకుని విచారించారు. వాస్తవానికి ఆయన వెంటనే తన టీంతో వెళ్ళడానికి గల కారణం అది స్వయంగా కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ సొంత గ్రామం. తేడాలు వస్తే ఉద్యోగాలు పోతాయని వాళ్ళకు తెలుసు. దీంతో పోలీసులు పరుగులు పెట్టారు. అయితే అవన్నీ నార్మల్ డెత్స్గానే డాక్టర్లు ఇచ్చిన సర్టిఫికెట్లలో ఉన్నాయి. ఎందుకంటే అందరూ వాంతులతో హాస్పిటల్లో చేరారు. ఫుడ్ పాయిజన్ అయినట్లు గుర్తించారు. దీంతో వివాదం ఏమీ లేదనుకున్నారు. అయితే ఆ మరునాడు పోలీసుల నిర్లక్ష్యంపై స్థానిక మీడియాలో సెన్సేషనల్ స్టోరీ వచ్చింది. ఒకే ఇంట్లో ముగ్గురు చనిపోయారు, అది కూడా 45 రోజుల్లో. గ్రామంలో మరో వ్యక్తి కూడా అదే సమయంలో చనిపోయాడు. అయినా పోలీసులు సరిగ్గా విచారణ చేయకుండానే చేతులు దులుపుకున్నారని ఏకిపారేసింది ఒక పేపర్లోని ఆర్టికల్. దీంతో ముఖ్యమంత్రి స్వయంగా డీజీపీకి, జిల్లా ఎస్పీకి ఫోన్ చేసి ఎంక్వైరీ చేయాలని ఆదేశించారు. ఇక వెంటనే additional SP Chaitya, deputy SP Sadanandan, crime branch deputy SP రఘునందన్తో పాటు ఏఎస్పీ స్క్వాడ్ కూడా గ్రామంకు చేరుకుంది. దీంతో ఏం జరుగుతుందో నేషనల్ మీడియా నుంచి లోకల్ మీడియా వరకు అందరూ పదనొక్కూరు గ్రామానికి చేరుకున్నారు. మొదట 3 మరణాలు సంభవించిన సౌమ్య ఇంటికి చేరుకున్నారు పోలీసులు. ఆ ఇంట్లో ఆమె మాత్రమే ఉంది. 2 ఏళ్ల కూతురు ఐశ్వర్య, సౌమ్య తల్లిదండ్రులు, తండ్రి కున్హి కన్నన్ చనిపోయారు. అసలేం జరిగిందని సౌమ్యను అడిషనల్ ఎస్పీ చైత్యను స్వయంగా ప్రశ్నించింది. వాంతులు చేసుకోవడంతో 2 ఏళ్ల వయసున్న ఐశ్వర్యను హాస్పిటల్లో జాయిన్ చేశాను. 21 రోజుల తర్వాత జనవరి 21, 2018న చనిపోయింది అని సౌమ్య చెప్పింది. ఆ తర్వాత అంటే సరిగ్గా నెల రోజుల తర్వాత తల్లి కమల కూడా వాంతులు చేసుకుంది. హాస్పిటల్కు తీసుకెళ్లిన మూడో రోజు చనిపోయింది. ఇక ఆమె అంత్యక్రియలు జరిపిన మరుసటి రోజు వాంతులు విరేచనాలతో ఏప్రిల్ 21న తండ్రి కూడా చనిపోయాడని చెప్పింది. మరి ముగ్గురికి వాంతులైన సమయంలో నీకు ఎలాంటి అనారోగ్య సమస్యలు తలెత్తలేదా అని ఎస్పీ చైత్య ప్రశ్నించారు. తనకు ఏమీ కాలేదని సౌమ్య చాలా కూలుగా చెప్పింది. ట్రీట్మెంట్కు సంబంధించిన పేపర్లను చూసిన అడిషనల్ ఎస్పీ ఫుడ్ పాయిజన్ కారణంగా చనిపోయినట్లు రాయడాన్ని గమనించారు. ఆ తర్వాత వెంటనే 2 ఏళ్ల చిన్నారి ఐశ్వర్యతో పాటు సౌమ్య తల్లి కమల, తండ్రి కన్నన్ మృతదేహాలను వెలికితీసి మళ్లీ ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించారు. అంతేకాదు, గ్రామంలోని నీళ్ల శాంపిల్స్ను, స్థానిక రేషన్ షాపులోని బియ్యంతో పాటు సౌమ్య కిరాణా సరుకులు తెచ్చుకునే షాప్ నుంచి కూడా ఫుడ్ శాంపిల్స్ను పరిశీలనకు పంపారు పోలీసులు. మూడో రోజు పోలీసులకు నివేదిక అందింది. వెంటనే అడిషనల్ ఎస్పీ, స్థానిక సిఐ, ఎస్ఐలతో ఉదయాన్నే సౌమ్య ఇంటికి చేరుకున్నారు పోలీసులు. ఆమెను అదుపులోకి తీసుకుని ప్రభుత్వ గెస్ట్ హౌస్కు తీసుకొచ్చారు.
ఎందుకంటే ముగ్గురి శరీరంలో ఎలుకల మందు ఆనవాళ్లు కనిపించాయి. ఎస్పీ నుంచి క్రైమ్ బ్రాంచ్ ఎస్పీ సహా 5 ఐపీఎస్ల సమక్షంలో విచారణ మొదలుపెట్టారు. సిఐతో పాటు ఒక మహిళా ఎస్ఐ సౌమ్యను విచారించారు. 10 గంటల పాటు విచారించినా సరే ఏమీ చెప్పలేదు. నార్మల్గా ఇలా చెప్పడం లేదని సిఐ ఆమెను బెదిరించాడు. నువ్వే నీ కూతురిని తల్లిదండ్రులను చంపావని ఆధారాలున్నాయి, చెప్పకుంటే నీకు ఉరిశిక్ష పడుతుంది, పోలీసుల గురించి నీకు సరిగా తెలియనట్టుందని భయపెట్టాడు. అవునా, నీకు అంత దమ్ముందా? నేను ఒక్క మాట కూడా చెప్పను, నోరు విప్పను, నేనే చంపానని నిరూపించమని సిఐకే ఛాలెంజ్ విసిరింది సౌమ్య. దీంతో సౌమ్య మానసికంగా బలంగా ఉందని గ్రహించారు అధికారులు. ఆమెను కొట్టద్దు, భయపెట్టద్దని చైత్య చెప్పారు. వెంటనే సౌమ్య మేనమామ రవిని పిలిపించారు. ఆమె బ్యాక్గ్రౌండ్ గురించి అడిగారు. ఇంటర్ వరకు చదివిన సౌమ్య ఒక వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. కానీ అతనికి సౌమ్య ప్రవర్తన మీద అనుమానం. ఐశ్వర్య పుట్టిన తర్వాత మరో చిన్నారికి తండ్రిని నేను కాదని అతను సౌమ్యపై కోపడ్డాడు. మరేం జరిగిందో ఏమో, ఆ చిన్నారి చనిపోయింది. ఆ తర్వాత సౌమ్యను వదిలేశాడు. అయినా సరే తానే పనికి వెళ్ళి బాగానే సంపాదించింది అనుకున్నాం. అయితే మాకు తెలిసింది ఏంటంటే దాదాపు 5-6గురితో అక్రమ సంబంధం ఉందని, వారి ద్వారానే డబ్బులు బాగా సంపాదించి మంచి ఇల్లు కట్టుకుందని విన్నాము. భర్త లేని పిల్ల, పైగా చిన్న వయసు, ఎలాగూ సంతోషంగా బ్రతుకుతుందని మేము కూడా అడ్డు చెప్పలేదన్నాడు రవి. కానీ ఆమెకు తల్లంటే చాలా ప్రాణం. ఎంతలా అంటే అమ్మ లేకుంటే కనీసం ఒక్కరోజు కూడా ఉండేది కాదు. కానీ ప్రేమలో పడి పెళ్ళైన తర్వాత తల్లిపై ప్రేమ తగ్గిందని చెప్పాడు సౌమ్య మేనమామ రవి. వెంటనే సైకలాజికల్ ఇన్వెస్టిగేషన్ను స్వయంగా ఐపీఎస్ ఆఫీసర్ చైత్ర చేపట్టారు. మొదట నీ భర్త బాగా హింసించాడని విన్నాం, నిజమేనా అని అడుగుతూ సానుభూతి ప్రదర్శిస్తూ అడిగారామె. మొదట తనను మాయ చేస్తున్నారని సౌమ్య దృఢంగానే ఉంది. కానీ తోటి మహిళగా ఆమె విషయాలు తెలుసుకుని ప్రేమను కురిపించి న్యాయం చేస్తానని, అండగా ఉంటానని చైత్య 8 గంటల పాటు విచారించారు. ఆ మాటలకు కరిగిపోయి చివరకు బోరున విలపిస్తూ తానే మొదట కూతురును ఎలుకల మందు పెట్టి చంపానని చెప్పేసింది. ఎందుకు అంటే తన ప్రియుల గురించి చెప్పింది సౌమ్య. అవి వింటే నిజంగా చెవులు మూసుకోవాల్సిందే. ఒకేసారి 6గురితో అక్రమ సంబంధం పెట్టుకున్నాను. నాకు ఎవరి తోడైనా లేకుంటే పిచ్చైపోతాను. వారితో గడుపుతుంటే నేను ఈ లోకాన్ని, కష్టాలను మరిచిపోతాను. ఆర్థికంగా కూడా సాయం చేస్తున్నారు. అందరూ మంచివారని చెప్పింది సౌమ్య. శృంగారంలో ఉన్నంతసేపు నేను ఈ జీవితాన్ని, పిల్లలను, కష్టాలను అన్నీ మరిచిపోతాను. ఆ మానసిక సంతోషం కోసమే వారితో శారీరక సంబంధం పెట్టుకున్నాను. ఒకరితో ఇద్దరితో అయితే అందుబాటులో ఉండరు కాబట్టి నాకు నచ్చిన వారితో సంబంధం పెట్టుకున్నాను. నా వయసు కూడా తక్కువే, మరో పెళ్లి చేసుకునే ఉద్దేశమే లేదు. కానీ నేను నా ప్రియుళ్లను ఇంటికి తీసుకెళ్తే నా కూతురు వారితో గడపడానికి అడ్డుగా ఉండేది. అందుకే మొదట నా బిడ్డను చంపాను. ఎలుకల మందు పెట్టి నా కూతురిని నేనే స్వయంగా చంపేశాను. ఆ తర్వాత నేను రోజుకొకరిని తీసుకెళ్తుంటే నా తల్లిదండ్రులు వారెవరని అడిగేవారు. వారితో గదిలోకి వెళితే తల్లిదండ్రులు తప్పు పట్టేవారు. కొద్ది రోజుల తర్వాత నా ప్రియులను బయటకు పంపేశారు. ఇక తట్టుకోలేక నా తల్లిదండ్రులు లేకుంటే జీవితంలో ఇంకా హాయిగా బ్రతకొచ్చని ఎలుకల మందు పెట్టి తల్లిని తండ్రిని చంపానని కూలుగా చెప్పింది సౌమ్య. అంతేకాదు, విచారణ తర్వాత ఏదో భారం తగ్గినట్లుగా పాటలు పాడుతూ పోలీసులకు షాక్ ఇచ్చింది.
అయితే ప్రేమికుడు చేసిన మోసంతో ఆమె మానసికంగా అలసిపోయింది. నచ్చినట్లు చేసి నచ్చినట్లు బ్రతకాలనుకుంది. విచ్చలవిడి శృంగారంలో ఆమె స్వాంతన పొందింది. వాటికి అడ్డుగా ఉన్న వారిని చంపిన సౌమ్య పరిస్థితులు చేసిన బాధితురాలని పోలీసులు తెలియజేశారు. అయితే ఆధారాలు సేకరించేందుకు సౌమ్య మొహానికి ముసుగేసి ఆమె గ్రామానికి చేరుకోగానే అందరూ గుమికూడి ఆమెకు ఉరిశిక్ష వేయాలని కేకలు పెట్టారు. భారీ బందోబస్తు మధ్య ఇంటి వెనకాల గొయ్యిలో దాచిపెట్టిన ఎలుకల మందు డబ్బాను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. దాని నుంచే ముగ్గురికి విషం పెట్టానని పోలీసులకు తెలిపింది. ఆ తర్వాత ఆమెను జైలుకు పంపారు. విచారణ సాగుతోంది. కానీ ఇక్కడితో ముగియలేదు. ప్రతిరోజు మే 5, 2018 నుంచి కోర్టులో విచారణకు హాజరవుతోంది సౌమ్య. కానీ తన వారంటూ ఎవరూ ఆమెతో మాట్లాడేందుకు ముందుకు రాలేదు. పోలీసులే సౌమ్యకు స్వాంతన చేకూర్చి ధైర్యం చెప్పారు. అంతెందుకు, తన ప్రియులైన మాట్లాడేందుకు కనీసం చూసేందుకు వస్తారని భావించింది. ఎవ్వరూ రాలేదు. మరి ఈ జీవితం ఎందుకు అనుకుందో ఏమో కానీ మహిళా జైలులోని తన గదిలో ఉరి వేసుకుని ఆగస్టు 24, 2018న చనిపోయింది సౌమ్య. ఆమె మృతదేహాన్ని తీసుకెళ్లేందుకు మేనమామతో సహా ఎవ్వరూ రాలేదు. చివరకు కోర్టు అనుమతితో జైలు అధికారులు, పోలీసులే ఆమె అంత్యక్రియలు జరిపించారు. సౌమ్య జైలులోనే ఆత్మహత్య చేసుకున్న ఘటన మరోసారి రాష్ట్రంలో సంచలనంగా మారింది. వెంటనే జైలు అధికారుల నిర్లక్ష్యాన్ని గురించి ముగ్గురు అసిస్టెంట్ ప్రిజన్ ఆఫీసర్స్ను డీజీపీ సస్పెండ్ చేశారు. అసలు చున్నీ ఆమెకు ఎవరిచ్చారని విచారణ చేయించారు. ఆ రోజున అంటే సౌమ్య చనిపోయిన రోజు జైలు సూపరింటెండెంట్ ఆఫీసర్ లీవ్లో ఉంది. ఇక 9 గంటలకు డ్యూటీకి రావాల్సిన అసిస్టెంట్ జైలర్ 11 గంటలకు నింపాదిగా వచ్చి సంతకం పెట్టినట్లు సీసీటీవీ ఫుటేజ్లో తేలింది. ఆమె వచ్చిన తర్వాతే సౌమ్య ఉరేసుకుని చనిపోయిందని సిబ్బంది గుర్తించారు. అది కూడా ఇతర ఖైదీలు చెబితే. ఒకవేళ 9 గంటలకే వచ్చి జైలును తనిఖీ చేసి ఉంటే సౌమ్య బ్రతికేదని ఉన్నతాధికారులు గుర్తించారు. వారి నిర్లక్ష్యం కారణంగా సౌమ్య చనిపోయిందని జైళ్ల డీజీపీ శశికళ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక మానసిక సమస్యలతో ఉన్న సౌమ్యకు సరైన చికిత్స అందించి ధైర్యం చెప్పడంలో పూర్తి నిర్లక్ష్యం కొట్టొచ్చినట్లు కనిపిస్తుందని నిజాయితీగా జైళ్ల శాఖ ఒప్పుకుంది. సీనియర్ ఆఫీసర్లను ట్రాన్స్ఫర్ చేసి శాఖాపరమైన చర్యలు తీసుకున్నారు. ఒక ప్రేమ పెళ్లి వల్ల చివరకు తన కన్న కూతురును, కన్నవాళ్లను చంపి తాను చనిపోయింది సౌమ్య. మరి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.